హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. మనం ముఖ్యంగా డేట్ చూస్తున్నట్లయితే ఈరోజు పద్నాలుగో తేదీ మార్చ్ రెండు వేల ఇరవై ఐదు అండి. మరి ఈరోజు ఈ వీడియోలో బెంగళూరు మరియు అనంతపురం జిల్లాలో ఏ విధంగా చిన్ని ధరలు మార్కెట్లో వెళ్ళాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా మన వీడియోస్ ఎవరైనా బయర్స్ అని వాళ్ళు చూస్తుంటే ముఖ్యంగా ముఖ్య గమనికండి, మీకు కూడా కాయలు చూపించాలంటే చాలా వరకు అయితే మనం కాయలు చూపించడం జరుగుతుంది, చిన్ని తోటలు అయితే చూపించడం జరుగుతుంది. కావున మీకు ఎవరికైనా కాయలు కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. రైతు సోదరుల యొక్క ఫోన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఈరోజు నిన్నటితో పోలిస్తే ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లాలో అయితే కొద్ది మేర అయితే రేటు తగ్గిందని చెప్పవచ్చండి. మరి కర్ణాటకలో అయితే ఎటువంటి మార్పులు లేవు. మరి కర్ణాటకలో ముఖ్యంగా ఈరోజు రేటు ఎంత వెళ్ళింది అంటే ముప్పై ఐదు వేల నుంచి మొదలై కొద్ది క్వాలిటీ ఉన్న కాయలే అండి, ముప్పై ఐదు వేల నుంచి మొదలై ఇంకా ఫుల్ క్వాలిటీ ఉన్న కాయలు అయితే ఎక్కువగా నలభై నుంచి నలభై ఐదు వేల మధ్య వెళ్ళడం జరిగింది. మరి సూపర్ టాప్ అండ్ టాప్ వచ్చేసి నలభై ఐదు నుంచి యాభై వేల మధ్య వెళ్ళడం జరిగింది. మరి ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లాలో మార్కెట్లో కూడా క్వాలిటీని బట్టే కాయలు వెళ్తున్నాయండి, ప్రతి ఒక్కరూ గమనించగలరు. ఈరోజు హోలీ పండుగ అండి, దానివల్ల కొద్దిమేర తగ్గిందని మేము అనుకుంటున్నాను. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. మరి అనంతపురం జిల్లాలో ఈరోజు మార్కెట్లో ఏ విధంగా వెళ్ళాయంటే నిన్నటితో పోలిస్తే ఈరోజు రేటు తగ్గిందని చెప్పాం కదండి. మరి ఈరోజు కూడా క్వాలిటీ కాయలు అయితే పదహారు పదిహేడు వేల నుంచి అయితే మొదలయ్యాయి. ఎక్కువగా ఇరవై ఇరవై రెండు వేలు అయితే సూపర్ టాప్ మంచి క్వాలిటీ ఉన్న కాయలకి అయితే రేటు వెళ్ళడం జరిగింది, ఇరవై వేల పై మాటని. మరి సూపర్ టాప్ కాయలు అయితే ఇరవై మూడు వేల నుంచి ఇరవై నాలుగు వేల మధ్య సూపర్ టాప్ రేట్లు అయితే వెళ్ళడం జరిగింది. ప్రతి ఒక్కరూ గమనించగలరు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ముఖ్య గమనికండి, మరి మీ ప్రాంతాల్లో తోటల దగ్గర కూడా ఏ విధంగా వెళ్తున్నాయి, ప్రతి ఒక్కరూ మీ ప్రాంతం పేరు మరియు మీ యొక్క గ్రామం మరియు డిస్ట్రిక్ట్ కూడా కామెంట్ చేయగలరు. అదేవిధంగా ఎంత రేటుతో కోస్తున్నారు ఆ విధంగా కామెంట్ చేయగలరు. మరి మనం ముఖ్యంగా మార్కెట్లో చూస్తే సూటు అలాంటిది అయితే ఖచ్చితంగా ఉండదండి, చాలా తక్కువగా ఉంటుంది. ఉన్నప్పటికీ కూడా బయట తోటల్లో కోసేవారికంటే తక్కువగా ఉంటుంది. అంతేకాకుండా మార్కెట్లో అయితే కమిషన్ అయితే ఖచ్చితంగా ఉంటుందండి. ఎందుకంటే ఇక్కడ మార్కెట్ యజమానులకైతే ఖచ్చితంగా మనం కమిషన్ చెల్లించాల్సి ఉంటుంది, ప్రతి ఒక్కరూ గమనించగలరు. మరి ఈ రోజుకి ఇంకా కలకత్తా మరియు హైదరాబాద్ యొక్క ధరలు అయితే మనకు అప్డేట్ ఇంకా లేదండి. కావున మనకు ఆ ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే మరొక వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుంది. కావున ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ మన ఛానల్కు సపోర్ట్ చేయండి, లైక్ చేసి, అదేవిధంగా మీతోటి రైతన్నలు కూడా షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.